ఇటీవలి కాలంలో ఎలక్ట్రిక్ కార్ల విషయంలో చైనా వేగంగా అభివృద్ధి చెందుతోంది. దీనికి కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఈవీ మార్కెట్లో కోలాహలం నెలకొంది. కొద్ది రోజుల క్రితం అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా దీనిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనికి కారణంగా ఇప్పుడు అమెరికన్ మార్కెట్లోకి చైనీస్ ఎలక్ట్రిక్ వాహనాల ప్రవేశం కష్టం కావచ్చు. అమెరికా మార్కెట్లో చైనా కంపెనీలు తయారు చేసే వాహనాలపై 100% సుంకం విధిస్తానని ఆయన తన ప్రచార ప్రసంగంలో చెప్పారు. అంతేకాదు, ఎన్నికల్లో విజయం సాధించకపోతే అమెరికా ఆటో మార్కెట్లో దారుణంగా తయారవుతుందన్నారు. పెరుగుతున్న చైనా ఎలక్ట్రిక్ వెహికల్ మార్కెట్ ప్రమాదంలో పడుతుందన్న ఆందోళనను ట్రంప్ వ్యాఖ్యలు ప్రతిబింబిస్తున్నాయి. చైనా ఈవీ వాహనాలు వాటి ధరల కారణంగా మార్కెట్లో ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. పెద్ద స్థాయి తయారీ, ముడి పదార్థాలు, బ్యాటరీలకు మెరుగైన ప్రాప్యతతో చైనీస్ ఈవీ తయారీదారులు పాశ్చాత్య ఈవీ తయారీదారులను అధిగమించగల చౌకైన ఎలక్ట్రిక్ వాహనాలను ఉత్పత్తి చేయగలిగారు. చైనీస్ ఎలక్ట్రిక్ వాహనాలు పాశ్చాత్య తయారీదారులను భయపెట్టాయి. చైనీస్ ఈవీ వాహనాలు ఫోర్డ్, MG అమెరికన్ ఆటోమేకర్లలో భయానక వాతావరణాన్ని సృష్టించాయని బ్లూంబర్గ్ ఇటీవల నివేదించింది. బీఓడి ఉప 10,000 సీగల్ ఎలక్ట్రిక్ కారు బీఓడి ఉప $10,000 సీగల్ ఎలక్ట్రిక్ కారు గ్లోబల్ ఆటోమేకర్లకు కొత్త బెంచ్ మార్క్ను సెట్ చేస్తుంది. అమెరికా ఆటో హబ్ డెట్రాయిట్ సరసమైన రైడ్ల వైపు మొగ్గు చూపుతుంది. బీవైడీ యుఎస్లో విక్రయం ఉండదు, కానీ బీవైడీ సీగల్ హ్యాచ్ బ్యాక్ వంటి సరసమైన చైనీస్ ఈవీలు అమెరికన్ వాహన తయారీదారులకు భవిష్యత్తులో ముప్పును సూచిస్తున్నాయి. బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం కారు ధర $9,698. యుఎస్లోకి దిగుమతి చేసుకున్న చైనీస్ కార్లు 25% సుంకాన్ని ఎదుర్కొంటాయి. అయితే మెక్సికో నుండి దిగుమతి చేసుకున్న కార్లు చైనీస్ భాగాలలో తయారవుతాయి. యుఎస్, మెక్సికో, కెనడా వాణిజ్య ఒప్పందం కారణంగా 2.5% సుంకం చెల్లించాలి. బీవైడీకి యుఎస్లో విక్రయించడానికి తక్షణ ప్రణాళికలు లేనప్పటికీ అది మెక్సికోలో తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేయడాన్ని పరిశీలిస్తోంది. ఫిబ్రవరిలో Tesla CEO Elon Musk BYD టెస్లాను అధిగమిస్తే చైనీస్ ఈవీ కంపెనీలు తమ పాశ్చాత్య ప్రత్యర్థులను కూల్చివేస్తాయని ఆదాయపు కాల్లో పెట్టుబడిదారులను హెచ్చరించారు. మార్కెట్ ట్రాకర్ ఎస్ఎన్ఈ రీసెర్చ్ నుండి డేటా ప్రకారం గత సంవత్సరం గ్లోబల్ బ్యాటరీ వినియోగంలో టాప్ 10 కంపెనీల్లో 6 చైనీస్ ప్రపంచ లిథియం బ్యాటరీ మార్కెట్లో మూడింట రెండు వంతుల వాటాను కలిగి ఉన్నాయి. వీటిలో సిఏటిఎల్, బీవైడి మార్కెట్ వాటాలో సగానికి పైగా ఉన్నాయి. ఈవీ బ్యాటరీలో ఉపయోగించే కొన్ని కీలక పదార్థాల తయారీలో చైనా అతిపెద్ద ప్రపంచ వాటాను కలిగి ఉంది. ఇందులో ప్రపంచంలోని 65% లిథియం, 74% కోబాల్ట్, 42% కాపర్ ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి. ఈవీ కణాలలో మరొక కీలకమైన గ్రాఫైట్ను ప్రాసెస్ చేసే ఏకైక దేశం ఇది.